ఇంట్లో ఏ స్పెషల్ డేకైనా cake చేయాలనుకుంటే ఇలా గోధుమ పిండి బెల్లంతో హెల్తీగా బేకరీ కంటే కూడా రుచిగా ఉండే బ్లాక్ ఫారెస్ట్ కేక్ ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ముందుగా cake టిన్ని గ్రీస్ చేసుకొని బటర్ పేపర్ వేసి ఉంచుకొని స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్లో అడుగున సాల్ట్ వేసి ఒక స్టాండ్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో 2 గుడ్లు, 1 కప్పు బెల్లం, పావు కప్పు బటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని మిక్సింగ్ బౌల్లో వేసి జల్లెడలో 1 కప్పు గోధుమ పిండి, cocoa powder, baking powder, baking soda, salt కూడా వేసి జల్లించేసుకొని ఉండలు లేకుండా కలిపి పావు కప్పు పాలు, వెనిలా ఎసెన్స్ కూడా వేసి మంచిగా కలిపేసి గ్రీస్ చేసి ఉంచుకున్న cake టిన్లో పోసి 45 నిమిషాలు లేదా cake రెడీ అయ్యేంత వరకు బేక్ చేసుకోవాలి. ఫ్రాస్టింగ్ కోసం 50 గ్రాముల విప్పింగ్ క్రీమ్ పౌడర్లో అరకప్పు పాలు పోసి కలిపి అరగంట సేపు ఫ్రిడ్జ్ లో ఉంచుకోవాలి. cake ఇలా చక్కగా బేక్ అయిన తర్వాత దించి చల్లార్చుకొని షుగర్ సిరప్ కోసం ఒక గిన్నెలో అరకప్పు పటిక బెల్లం, కప్పు నీళ్లు పోసి పటిక బెల్లం కరిగిపోయి ఒక పొంగొస్తే చాలు, దించి చల్లార్చుకోవాలి. 30 నిమిషాల తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టుకున్న విప్పింగ్ క్రీమ్ ని 5 నిమిషాలు బాగా బీట్ చేసుకుంటే ఇలా స్టిఫ్ గా అవుతుంది. ఇప్పుడు cake లేయర్స్ ని షుగర్ సిరప్ తో బాగా తడిపి ఈచ్ లేయర్ పైన క్రీమ్ స్ప్రెడ్ చేసి cake మొత్తం క్రీమ్ తో కవర్ చేసేసి చాక్లెట్ ఇంకా చెర్రీస్ తో డెకరేట్ చేసుకుంటే black forest cake ready. Detail recipe description లో ట్యాగ్ చేశాను, చూసేయండి.